Welcome to K R five News. ముందుగా హెడ్లైన్స్. చదువులతో పాటు క్రీడలు చాలా అవసరం. రాష్ట్ర అగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన బహుమతుల ప్రదాన ఉత్సవ కార్యక్రమంలో రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యమని అన్నారు. బాన్సువాడ క్రీడా పోటీల నిర్వహణకు తన వంతు సహకారం ఎల్లప్పుడూ అందిస్తానని తెలిపారు. బాన్సువాడ నియోజకవర్గంలో మినీ స్టేడియంను ఏర్పాటు చేసిన శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డికి క్రీడాకారులు అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ఆయన తెలిపారు. విద్యార్థులు చదువులతో పాటు సమానంగా క్రీడలను నేర్చుకుంటూ ఉన్నప్పుడే మానసికంగా, శారీరకంగా బలంగా ఉంటారని అన్నారు. క్రీడా దినోత్సవ సందర్భంగా నిర్వహించిన వివిధ క్రీడా పోటీల్లో విజయం సాధించిన జట్లకు ఆయన బహుమతులు అందజేశారు.
మున్సిపల్ చేయి ఎంఈఓ గారికి, స్థానిక కౌన్సిలర్ హకీం గారికి, వెంకటేష్ గారికి.
పర్ఫెక్ట్ పీఈటీ ఉన్నాడు, పర్ఫెక్ట్ ఆయన.
మార్చినటువంటి వ్యక్తి మన సీనన్న గారు. కాబట్టి ఆయనను కూడా మరి అభినందిస్తూ, మరి ఇక్కడ ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ, మరి ఇక్కడ వచ్చినటువంటి మరి స్టూడెంట్స్ కూడా ఆట పోటీలు చదువుతో పాటు మరి ఆట పోటీలు ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే మన ఆరోగ్యం మంచిగుంటేనే మంచిగా చదువుకునే అటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి క్వాలిఫైడ్ పీఈటీస్ ఉన్నారు. మరి గవర్నమెంట్ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో కూడా పీఈటీలు ఎంతో మంది, మరి ప్రతి ప్రైవేట్ స్కూల్లో కూడా ఆట ఆటలు ఆడిపియాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని మంచిగా కాపాడాలని కోరుకుంటూ, మరి ఇంకో మాట చెప్పారు. మరి ఈ స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో మరి రెండు మూడు సంవత్సరాల నుంచి పెట్టలేదని ఖచ్చితంగా పెట్టిస్తాం. మరి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ కానీ, అంజిరెడ్డి గారు కానీ, మా కాలేజ్ గారు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి వేదికపై ప్రతి ఒక్కరికి అందరి పేర్లు తీసుకుంటూ అందరం కలిసి సహకరించి దాన్ని ఏమేం కావాలో ఒక మీటింగ్ పెట్టించి మరి స్పోర్ట్స్ పెట్టియడానికి కోసం ఖచ్చితంగా మేమందరం కూడా, ఎందుకంటే.